Mr.india9tvకి స్వాగతం. ప్రతిరోజు ఒక్కరికైనా అన్నం పెట్టాలి అనే నినాదంతో మొదలుపెట్టిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా శనివారం శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా మధు వృద్ధాశ్రమం యందు మంచానికే పరిమితమైన వృద్ధులకు అన్న సమర్పణ చేశారు. కావలిలో ఫిజియొథెరపీ డాక్టర్ మధులత సహకారంతో వృద్ధులకు అందజేశారు. మధు వృద్ధాశ్రమం నిర్వాహకులు దామా మధుసూదన్ రావు మాట్లాడుతూ అన్నదాత మధులతకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ ధన్యవాదాలు తెలిపారు. ఎవరైనా మా ఆశ్రమంలో చేరదలిచిన పూర్తిగా మంచంలో ఉన్నవారికి అయినా మా సేవలు అందిస్తామని పేర్కొన్నారు. వివరములకు 7093871968, ఇంకో నెంబర్ 7337268150 నెంబర్కు సంప్రదించాలని కోరారు.